Audio Jungle. Audio Jungle.
Hi hello, ముందుగా Educating Farmers యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ మా నమస్కారం. ఈరోజు మనం వరి పంటలో వచ్చే తెగుళ్ళ నివారణకు మార్కెట్లో వచ్చిన ఒక కొత్త రకం మందు గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మేము చెప్పే విషయాలు మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా రైతు సోదరుడు తెగుళ్లను గుర్తించిన మొదటి దశలోనే తెగుళ్ళ నివారణకు మందులు వేసుకోవాలి. తెగుళ్లను గుర్తించిన వెంటనే మందులు వేసుకోకపోతే తెగుళ్ళ ప్రభావం అనేది అధికమయ్యి పంట దిగుబడి మీద ప్రభావం చూపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వరి పంటలో వచ్చే తెగుళ్ళ గురించి ఒకసారి తెలుసుకుంటూ పోతే ఆకులపై అగ్గి తెగులు, కనుపులపై అగ్గి తెగులు మరియు మెడవిరుపు, వెన్నులపై అగ్గి తెగులు, ఇలా పొడ తెగులు, దుబ్బకుళ్ళు తెగులు అనేవి మనం వరి పంటలో చూసుకుంటూ పోవచ్చు. మామూలుగా తెగుళ్ళ వలన మనకు ఇరవై నుంచి ముప్పై శాతం అనేది పంట దిగుబడిలో నష్టం జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే అగ్గి తెగులు తీవ్రమైన స్థాయిలో ఉంటుందో ఆ రైతుకు యాభై శాతం వరకు పంట నష్టం జరిగే అవకాశం ఉంది. అంతటి దిగుబడి నష్టం చేకూర్చే తెగుళ్ళ నివారణకు మార్కెట్లో మనకు చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. కానీ మనకు నిచినో ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారు మనకు ఒక కొత్త రకం మందును అయితే వాళ్ళు మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. మనం మార్కెట్లో ఉన్న విధంగా దాని పేరు తెలుసుకున్న చూసుకున్నట్లయితే అచిబు అని మార్కెట్లో రావడం జరిగింది. దానిలోని టెక్నికల్ నేమ్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆ మందులో ఫెనాక్సిలిన్ ఐదు శాతం మరియు ఐసోప్రొథిలిన్ ముప్పై శాతం ఈసీగా ఉండడం జరిగింది. ఇది ఒక సిస్టమిక్ fungicide గా మనం చెప్పుకోవచ్చు. అంటే మనం మందు పిచికారీ చేసే సమయంలో మందు మొక్క పైన ఏ భాగంలో పడినా ఆ మందు అనేది మొక్క మొత్తం వ్యాపింపజేసి మందు అనేది త్వరితంగా పనిచేయడం జరుగుతుంది. మరియు ఈ మందు మోతాదు కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్గా చెప్పుకోవచ్చు. సోదరులు తెగుళ్ళ విషయంలో ఒకటికి రెండు సార్లు మందులు పిచికారీ చేసి సమయాన్ని, డబ్బును వృధా చేసుకోవడం కంటే తెగుళ్ళ లక్షణాలు కనిపించిన వెంటనే అచివు మందు పిచికారీ చేసి తెగుళ్ళ నుండి పరిపూర్ణ రక్షణ పొందవచ్చు. రైతు సోదరులు కనుక ఇప్పుడు చెప్పిన అచిబు అనే మందు పిచికారీ చేసుకున్నట్లయితే దానివల్ల అనేక లాభాలు అనేవి ఉన్నాయి. వాటిని ఒకసారి మనం చూసుకున్నట్లయితే విస్తృతమైన వేరు వ్యవస్థకు దోహదపడుతుంది. మరియు మరియు ఇది ఆకులలో పత్రహరితాన్ని వృద్ధిపరిచి కిరణజన్య సంయోగక్రియకు కూడా ఇది దోహదపరుస్తుంది. పోషకాలు మరియు నీటిని తీసుకునే శక్తిని కూడా ఇది మెరుగుపరుస్తుంది. ఇక మనకు తెగుళ్ళ విషయానికి వస్తే అసలైన ద్వంద్వ చర్య విధానం కలిగి ఉంటుంది. మేము చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే మరియు ఇలాంటి మరెన్నో సమాచారాల కొరకు మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.